Hello viewers, welcome to our channel. Heavy weight ఉన్నా లేదంటే ఏదైనా డిసీజెస్తో సఫర్ అవుతున్నా మనకి కీళ్ళ నొప్పులు అనేవి వస్తూ ఉంటాయి. అయితే ఈ కీళ్ళ నొప్పులు ఉండడం వల్ల ఏ పని చేయాలన్నా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. నడవాలన్నా కూడా మనకి ఎక్కువగా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ కీళ్ళ నొప్పుల్ని మనం ఇంట్లోనే చిన్న చిన్న చిట్కాలని పాటిస్తూ ఎలా క్యూర్ చేసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. మోకాలు నొప్పుల్ని క్యూర్ చేసుకోవడం కోసం ఇప్పుడు కొన్ని రెమెడీస్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ రెమెడీ, దీనికోసం మనకు కావాలి వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలని నీట్గా మనం క్రష్ చేసుకుని లేదంటే మిక్సీలో గ్రైండ్ చేసుకుని జ్యూస్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. దీన్ని మనం పేస్ట్ వచ్చిన తర్వాత దాన్ని మనం స్క్వీజ్ చేసినట్లయితే మనకి మంచిగా జ్యూస్ వస్తుంది. ఈ విధంగా గార్లిక్ది మనం జ్యూస్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకు కావాలి కర్పూరం. ఇప్పుడు క్లీన్ బౌల్ ఒకటి తీసుకోవాలి. అందులో కర్పూరంని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కర్పూరంని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో గార్లిక్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి, వెల్లుల్లిపాయది జ్యూస్ని. ఇలా వెల్లుల్లిపాయ జ్యూస్ని ఈ కర్పూరం పేస్ట్లో పౌడర్లో బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి కర్పూరం అనేది బాగా ఇందులో మిక్స్ అయిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకి లిక్విడ్ ఫామ్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ లిక్విడ్ని మీరు మీ మోకాలు నొప్పులు, మీకు ఎక్కడైతే నొప్పులుగా అనిపిస్తుందో మీ మోకాల దగ్గర అక్కడ మీరు దీన్ని అప్లై చేసుకొని బాగా మసాజ్ చేసుకోవాలి. ఇందులో మనం వెల్లుల్లిపాయ జ్యూస్ని యాడ్ చేసాం కదా. వెల్లుల్లిపాయ అనేది మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉండడం వల్ల అది మీ మోకాలు నొప్పుల నుంచి ఇన్స్టెంట్గా రిలీఫ్ ఇవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మనకి కర్పూరంలో కూడా పెయిన్ కిల్లింగ్ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ కర్పూరంతో ఇలా మనం వెల్లుల్లిపాయ జ్యూస్ని మిక్స్ చేసుకొని మోకాల దగ్గర బాగా మసాజ్ చేసినట్లయితే ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు లేదంటే ఫైవ్ మినిట్స్ పాటు బాగా మసాజ్ చేయాలి. అలా మసాజ్ చేసినట్లయితే మీ మోకాలు నొప్పుల్ని మీరు ఇన్స్టెంట్గా రిలీఫ్ని పొందొచ్చు. సో అలా మీరు మసాజ్ చేసిన తర్వాత ఏదైనా క్లాత్ని కానీ లేదంటే ప్లాస్టిక్ ర్యాపర్ని మీరు దానికి అప్లై చేసుకుని నైట్ అంతా కూడా మీరు ప్లాస్టిక్ ర్యాపర్ని అలాగే ఉంచిన తర్వాత నార్మల్గా మీరు మార్నింగ్ టైంలో ఇది వాష్ చేసేసుకోవచ్చు. లేదు అంటే ఒకవేళ మీరు డే టైంలో అప్లై చేస్తున్నా కూడా ఒక వన్ అవర్ పాటు మీరు ఉంచుకున్న తర్వాత మీరు ఈ మిక్స్చర్ని వాష్ చేసుకోవచ్చు. ఇది మీకు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ మనకి ఎక్కువగా వెల్లుల్లిపాయలు ఉంటాయి కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో మీరు మిక్స్ చేసుకొని ఇలా ఈ సొల్యూషన్ని ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఇది మీకు ఇన్స్టెంట్గా మీ మోకాలు నొప్పుల నుంచి రిలీఫ్ని ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా రెగ్యులర్గా ఒక డేలో టూ టైమ్స్ కానీ వన్ టైం కానీ ఇలా కానీ మీరు పాటించినట్లయితే ఇది మీకు కొంతవరకైనా మీకు మోకాలు నొప్పుల నుంచి రిలీఫ్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. మనకి నార్మల్గా మోకాలు నొప్పులు రావడానికి హెవీ వెయిట్ కారణం ఉంటుంది. లేదు అంటే ఏజ్ వల్ల కూడా మనకి ఏజ్ ఎక్కువగా అవుతున్నందువల్ల కూడా మనకి కాల్షియం డెఫిషియన్సీ వల్ల కూడా మనకి ఇలాంటి మోకులు మోకాలు నొప్పులు రావడం వంటివి జరుగుతూ ఉంటాయి. అండ్ ఒకవేళ మనం ఫుడ్ ప్రాపర్గా తీసుకోకపోయినా కాల్షియం డెఫిషియన్సీ వస్తూ ఉంటుంది కాబట్టి సో అలాంటి కాల్షియం డెఫిషియన్సీ ఫుడ్స్ని తీసుకున్నా కూడా మనకి మోకాలు నొప్పులు వస్తూ ఉంటాయి. సో అందువల్ల మనకి ఇలా హోమ్ రెమెడీస్ని పాటిస్తూ కూడా మీరు నార్మల్గా మంచి డైట్ని తీసుకోవాలి, కాల్షియం ఉన్న ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి అండ్ ఫిజికల్ యాక్టివిటీని ఇంక్లూడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా చేయకూడదు. ఏదన్నా మనం ఎక్సర్సైజెస్ కానీ రన్నింగ్ కానీ జాగింగ్ కానీ ఇవన్నీ కూడా మనం ఎక్స్ట్రాగా చేస్తున్నట్లయితే కూడా, అంటే చాలా లిమిట్కి మించి మనం ఒకవేళ చేసినా కూడా మనకి బోన్స్లో ఉన్న ఫ్లూయిడ్స్ అనేవి మనకి అరిగిపోతూ వస్తూ ఉంటాయి. సో అందువల్ల కూడా మనకి మోకాలు నొప్పులు అనేది చాలా తొందరగా వస్తూ ఉంటుంది. సో ఫిజికల్ యాక్టివిటీస్ ఒకవేళ ఇంక్లూడ్ చేసుకున్నా కూడా మీరు డాక్టర్ని కానీ లేదంటే ట్రైనర్ని కూడా మీరు కన్సల్ట్ చేసుకొని అలాంటి యాక్టివిటీస్ని చేయడం వంటివి చేస్తూ ఉండాలి. అండ్ మంచిగా కాల్షియం ఫుడ్ని తీసుకోవాలంటే పాలు, పెరుగు, నెయ్యి ఇలాంటివి కూడా మీరు డైరీ ప్రోడక్ట్స్ని ఇంక్లూడ్ చేసుకుంటే కూడా మీకు మీ మోకాలు నొప్పులు అనేది మీకు రాకుండా కాపాడుకోవచ్చు. అండ్ మీరు ఒకవేళ వచ్చినా కూడా ఇలా చిన్న చిన్న హోమ్ రెమెడీస్ని పాటించవచ్చు. లేదు అంటే మీరు ఒకవేళ హెవీ వెయిట్గా ఉన్నందువల్ల మీకు మోకాలు నొప్పులు వచ్చాయి అనుకుంటే మీరు హెవీ వెయిట్ని తగ్గించుకోవడానికి మీరు ట్రై చేయాలి. అండ్ నార్మల్గా మీరు ఎక్కువగా మోకాలు నొప్పులు వచ్చినప్పుడు చిన్న చిన్న టిప్స్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అంటే ఎక్కువగా మీకు మోకాలు నొప్పులు వచ్చినప్పుడు ఒకే చోట చాలాసేపు కూర్చున్నా కూడా మీకు మోకాలు నొప్పులు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే చైర్లో కూర్చొని వర్క్ చేస్తున్న వాళ్ళు కానీ లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ ఒకవేళ ఎక్కువసేపు మీరు కాన్స్టెంట్గా అదే పొజిషన్లో కూర్చుని ఉన్నా కూడా మీకు మోకాలు నొప్పులు ఎక్కువ అవుతాయి. సో అందుకని మీరు మినిమం ఒక వన్ టు టూ అవర్స్ గ్యాప్లో కనీసం ఒక్కసారన్నా కొంతసేపు మీరు వాక్ కానీ లేదంటే ఒక టూ రౌండ్స్ అటు ఇటు తిరిగినా కూడా మీకు సరిపోతుంది. సో ఒకవేళ మీరు బయట వర్క్ చేస్తున్న వాళ్ళైతే మినిమం ఒక two hours to three hours గ్యాప్లో మీరు కంపల్సరీగా లేచి నడవడం లేదా కొంతసేపు అలా నించునడం కూడా చేస్తూ ఉంటే మీకు అవి మోకాలు అనేవి పట్టుకోకుండా మీకు రిలీఫ్గా రిలాక్స్డ్గా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా మీరు ఎక్కువగా వాటర్ ఇంటేక్ తీసుకోవాలి అండ్ ఫిజికల్ యాక్టివిటీ ఇంక్లూడ్ చేసుకున్నా కూడా మీరు ఎక్కువగా ఎక్స్ట్రీమ్ అవ్వకూడదు. అండ్ ఫుడ్ ప్రాపర్గా తీసుకుంటూ కాల్షియం డైరీ ప్రోడక్ట్స్ని మీరు ఇంక్లూడ్ చేసుకోవాలి. అండ్ డాక్టర్ని కన్సల్ట్ చేస్తూ ఏదైనా మెడిసిన్ కనుక మీకు తీసుకోవాలి అనుకుంటే, తీసుకోవాల్సిన అవసరం ఉంది అనుకుంటే అది కూడా తీసుకోవాలి. అంతేకాకుండా ఇలా చిన్న చిన్న హోమ్ రెమెడీస్ని మీరు పాటిస్తే అదేంటంటే మీకు ఇన్స్టెంట్గా రిలీఫ్ ఇవ్వడానికి హెల్ప్ అవుతుంది. అండ్ ఒకవేళ వచ్చినా కూడా మీకు వాటి నుంచి ఒక మీకు నైట్ అంతా మీరు మార్నింగ్ అంతా కూడా వర్క్ చేసి నైట్ వచ్చినప్పుడు బాగా నొప్పిగా అనిపించినప్పుడు ఇలా ఈ సొల్యూషన్ని మీరు మిక్స్ చేసుకొని అప్లై చేసుకొని మసాజ్ చేసుకున్నా కూడా మీకు ఇన్స్టెంట్గా మీకు మోకాలు అనేది నొప్పి కాకుండా నార్మల్గా మీకు పొద్దున మళ్ళీ నొప్పి వస్తుంది, వర్క్ చేయలేము అనే ఇబ్బంది ఫేస్ చేయకుండా ఇలా చిన్న చిన్న హోమ్ రెమెడీస్ అనేవి మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఇది ఖచ్చితంగా మీరు ట్రై చేయండి.
సెకండ్ రెమెడీ, దీనికోసం మనకు కావాలి ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్తో కూడా మీరు మసాజ్ చేయొచ్చు. ఆలివ్ ఆయిల్తో మీకు మోకాల మీద అప్లై చేసుకుని ఆలివ్ ఆయిల్, ఓన్లీ ఆలివ్ ఆయిల్ని మీరు మిక్స్ చేసుకొని మసాజ్ చేయొచ్చు. లేదు అంటే కొంచెం లెమన్ జ్యూస్ని మిక్స్ చేసుకొని కూడా మీరు మసాజ్ చేసినట్లయితే ఇది కూడా మీకు మోకాల నొప్పుల నుంచి క్యూర్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఆలివ్ ఆయిల్తో మీరు డేలో ఒక టూ టు త్రీ టైమ్స్ కానీ, లేదంటే వన్ కుదరకపోతే వన్ టైం అయినా కూడా సరిపోతుంది. అలా కూడా మీరు మీ మోకాల పైన ఈ ఆయిల్ని అప్లై చేసుకొని మసాజ్ చేసినా కూడా మీకు మీ మోకాల నొప్పులు అనేది చాలా తొందరగా రిలీఫ్ పొందడానికి బాగా హెల్ప్ అవుతుంది. లేదు అంటే నా రాత్రి పడుకోబోయే ముందు మీరు కొంచెం మీ మోకాళ్ళ దగ్గర కొంచెం వామ్ వాటర్ని కానీ, లేదంటే స్టీమ్తో మీరు వేడి చేసుకుని కొంచెం అప్పుడు మీరు ఈ ఆయిల్ని అప్లై చేసుకుని ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు బాగా మసాజ్ చేసేసి, లేదా క్లాత్ కానీ ఏదైనా అప్లై చేసినా కానీ సరిపోతుంది. లేదంటే కాటన్ ర్యాప్తో మీరు ఆ ఏరియాని కవర్ చేసుకున్నా కూడా ఆ ఆయిల్ అనేది డీప్గా మీకు స్కిన్లో పెనిట్రేట్ అయ్యి మీ మోకాలు నొప్పుల నుంచి క్యూర్ చేయడానికి, మీకు రిలీఫ్ని ఇవ్వడానికి ఆలివ్ ఆయిల్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఆలివ్ ఆయిల్లో కూడా మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. అందువల్ల ఇది మీకు మీ స్కిన్ పైన లోపలికి, మీ స్కిన్ దగ్గర ఉన్న లోపల నర్వ్స్ వీటన్నిటిని కూడా బాగా డీప్గా పెనిట్రేట్ అయ్యి స్టీమ్ ఇచ్చినందువల్ల మనకి ఆయిల్ అనేది బాగా డీప్గా పెనిట్రేట్ అవుతుంది. అండ్ మసాజ్ చేయడం వల్ల మనకి ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి సో దానివల్ల మీరు మీ మోకాలు నొప్పుల నుంచి ఇన్స్టెంట్గా రిలీఫ్ పొందగలుగుతారు. సో ఈ విధంగా ఈ ఆలివ్ ఆయిల్ కూడా మీకు మోకాలు నొప్పుల నుంచి రిలీఫ్ని పొందడానికి హెల్ప్ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర ఆలివ్ ఆయిల్ లేనట్లయితే మీరు ఆముదం నూనె కానీ, లేదంటే నార్మల్గా కొబ్బరి నూనె కానీ, లేదంటే ఆవ నూనె, లేదంటే నువ్వుల నూనె, ఇవి కూడా మీరు యూస్ చేసుకొని కొంచెం లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకొని మోకాళ్ళకి అప్లై చేసుకొని మసాజ్ చేసుకున్నా కూడా ఇది కూడా మీకు ఇన్స్టెంట్గా మీకు మోకాళ్ళ నొప్పుల నుంచి రిలీఫ్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. థర్డ్ రెమెడీ, దీనికోసం మనకు కావాలి జింజర్ పౌడర్. ఈ జింజర్ పౌడర్ కూడా మోకాలు నొప్పుల నుంచి మనకి హెల్ప్ చేస్తుంది. జింజర్ పౌడర్ని మీరు టీలో మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు, లేదంటే వామ్ వాటర్లో మిక్స్ చేసి తీసుకున్నా కూడా ఇది మనకి మోకాలు నొప్పుల నుంచి రిలీఫ్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. జింజర్ పౌడర్ని మీరు యాజ్ it is కొంచెం ఆయిల్లో మిక్స్ చేసుకొని, లేదంటే లెమన్ జ్యూస్లో మీరు మిక్స్ చేసుకొని మోకాల పైన అప్లై చేసుకొని మసాజ్ చేసినా కూడా ఇది మీకు రిలీఫ్ని ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. మోకాలు నొప్పులు ఉన్నప్పుడు మనకి నడవాలన్నా కూడా, లేదంటే కూర్చోవాలన్నా నించోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి సో ఇలా మీరు ఈ అల్లంలో మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి అల్లం పౌడర్ని ఏ విధంగా అయినా కూడా, అంటే వాటర్లో మిక్స్ చేసుకున్నా, లేదంటే డైరెక్ట్గా అల్లం పౌడర్ కాకపోయినా జింజర్ని అల్లంని మీరు నార్మల్గా టీలో మిక్స్ చేసుకొని తాగినా కూడా అది మీకు మోకాలు నొప్పుల నుంచి ఇన్స్టెంట్గా రిలీఫ్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ ఇలా మసాజ్ చేసేటప్పుడు మీరు నార్మల్గా ఇందాక చెప్పినట్టు స్టీమ్ చేసి ఫస్ట్ హాట్ వాటర్తో కానీ లేదంటే వామ్ వాటర్ టవల్ ఏదైనా ఉన్నట్లయితే అది మీరు ఫస్ట్ ముఖాల దగ్గర అప్లై చేసినట్లయితే అది స్టీమ్ అవుతుంది. తర్వాత మీరు ఈ జింజర్ని కానీ జింజర్ పౌడర్లో కొంచెం ఆయిల్స్ని మిక్స్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు లెమన్ జ్యూస్ని మిక్స్ చేసుకొని మసాజ్ చేసినా కూడా మీకు మీ మోకాలు నొప్పులు అనేది రిలీఫ్ అవ్వడానికి ఎంతో బాగా ఇది హెల్ప్ చేస్తుంది. ఎక్కువగా ఆయిల్స్ని ప్రిఫర్ చేస్తే ఏంటంటే మనకి మసాజ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఆయిల్స్ అనేవి మనకి డీప్గా మనకి స్కిన్లో నర్వ్స్ దగ్గర పెనిట్రేట్ అవ్వడానికి అండ్ ఈ ఆయిల్స్ అనేవి కూడా మనకి పెయిన్ రిలీఫ్ ఇవ్వడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తాయి. ఇందాక చెప్పిన విధంగా మీరు వెల్లుల్లిపాయ జ్యూస్లో కూడా మీరు ఈ జింజర్ పౌడర్ని మిక్స్ చేసుకొని కూడా మసాజ్ చేసుకోవచ్చు. అలా మసాజ్ చేసుకున్నా కూడా మీకు మీ మోకాలు నొప్పులు అనేది క్యూర్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని ఇంకా డౌట్స్ని మా కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.